ఆగొచ్చే ఈగొచ్చే అని ఊరిచ్చి ఊరిచ్చి ఆఖరికి పండుగనే అయిపాయే. సర్కారోళ్ళు ఇస్తామన్న బతుకమ్మ చీరల ముచ్చటే మర్చిపోయిండ్లు మా అక్క చెల్లెండ్లు. ఇంతకు బతుకమ్మ చీరలు ఎప్పుడు ఇస్తారు? చీరలు తయారైనాయా లేదా? పని ఎక్కడి దాకా వచ్చింది? అట్లా సిరిసిల్ల దాకా పోయి అరుచుకొని వద్దాం పాన్లి.
బతుకమ్మ చీరల విషయంలో ఇంకా మేము నిర్ణయం తీసుకోలే. వాస్తవానికి ఇది ఇందిరా మహిళా శక్తి అంటే మహిళా సంఘాలలో ఉన్నటువంటి వాళ్లకు ఒక యూనిఫామ్ లాగా అని అనుకున్నాం.
గదన్నట్టు ఇప్పుడు సిరిసిల్ల నేతన్నలతోని సర్కారోళ్ళు తయారు చేపిస్తున్న చీరలు అక్కచెల్లెళ్ళందరికీ పంచిపెట్టే బతుకమ్మ చీరలు కాదట, మహిళా సంఘ పోళ్ళ కోసం తయారు చేస్తున్న చీరలట. మరి అసలు ఈ ఏడు బతుకమ్మ చీరలు ఇత్తరా ఇయ్యరా మేడం అని అడిగితే అక్క ఏమన్నదంటే,
బతుకమ్మ అనేది వాస్తవానికి సరే వాళ్ళు ఇండివిజువల్గా కొనుక్కుంటారని మేము కొంచెం ఆలోచించడం. భవిష్యత్తులో దాని గురించి కూడా ఒకసారి సీఎం గారితో మాట్లాడి ఇంకా వీళ్ళకు నిరంతరం పని కల్పించాలంటే ఎలాంటి బట్టలు ఇవ్వాలి, ఎలా మహిళలది ఇవ్వాలనా లేదా స్కూళ్ళది ఇవ్వాలనా హాస్టల్స్ది ఇవ్వాలా, ఇదన్నీ కూడా మళ్ళీ ఒక్కసారి డిస్కస్ చేసి ఇంకా ఒక నెల 2 నెలల్లో వాటి గురించి కూడా క్లారిటీ ఇస్తాం.
బతుకమ్మ చీరలు ఎవలయ్య వాళ్ళు కొనుక్కుంటారు అన్నట్టు ఆలోచనలు చేసిండ్రట. అంటే మేడం ముచ్చట్లను బట్టి చూస్తుంటే ఇక ముంగట కూడా బతుకమ్మ చీరలు రావన్నట్టే సమజైతుంది. పాత సర్కారు వాళ్ళు ఉన్నప్పుడు 8 ఏండ్లు బతుకమ్మ పండుగకు చీరలు పంచిపెట్టిండ్రు. ఇక ఇప్పుడు చెయ్యి పార్టీ వాళ్ళు రాగానే బంద్ పెట్టిండ్రు అని కారు పార్టీ వాళ్ళు గట్టిగానే అరుచుకుంటారు. ఎలక్షన్లు అప్పుడేమో ఒకటి కాదు 2 చీరలు ఇస్తామని చెప్పిరి, ఇప్పుడు పండుగ అయిపోయినా సరే ఒక్క చీర కూడా ఇవ్వకపోయిరి అని ఎక్కడ మీటింగులు పెట్టినా అక్క చెల్లెళ్ళకు సర్కారు వాళ్ళ మీద పూస గుచ్చుతాండ్రు. అన్యామగాని ఇవాళ కాకపోయినా రేపన్నా మహిళా సంఘాలలో ఉన్న అక్క చెల్లెళ్ళకైతే ఇందిరమ్మ చీరలు వచ్చేటట్టున్నాయి. కానీ బతుకమ్మ చీరలే ఇక మర్చిపోయినరి అన్నట్టే ఉన్నాయి మంత్రుల ముచ్చట్లు చూస్తుంటే. మరి ఇక అసలే లోకల్ ఎలక్షన్లు రాబోతున్నాయి. గా ఎలక్షన్ల ప్రచారంలో బతుకమ్మ చీరల ముచ్చట్లు ఎగస్ పార్టీ వాళ్ళకు గట్టిగానే పనికొచ్చేటట్టున్నాయి కదా అనుకుంటారు పబ్లిక్. మరి ఏమవుతుందో ఇక.